నమస్కారం. ఈరోజు మన చర్చ ఢిల్లీలో జరుగుతున్న India AI Impact Summit 2026 గురించి. నిజం చెప్పాలంటే ఈ సదస్సు గురించి చదవడం మొదలుపెట్టినప్పుడు ఇది కూడా మామూలు టెక్ ఈవెంట్లాగే ఉంటుందనుకున్నా. కానీ రెండవ రోజు జరిగిన విషయాలు చూశాక ఇది కేవలం టెక్నాలజీ గురించి కాదు, మన భవిష్యత్తు ఎలా మారబోతోందో చూపిస్తున్న ఒక కీలకమైన ఘట్టమని అర్థమైంది.
మీరు చెప్పింది అక్షరాలా నిజం. దీని ప్రాముఖ్యత వేరు. చూడండి, లండన్, సియోల్, ప్యారిస్, ఇప్పటిదాకా ఇలాంటి పెద్ద AI సదస్సులన్నీ అభివృద్ధి చెందిన దేశాల్లోనే జరిగాయి. మొట్టమొదటిసారిగా గ్లోబల్ సౌత్ దేశమైన మన భారతదేశం ఈ చర్చకు నాయకత్వం వహిస్తోంది.
అవును.
అంటే మా దగ్గర ఈ టెక్నాలజీ ఉంది అని గొప్పలు చెప్పుకోవడం కాదు, ఈ టెక్నాలజీతో సామాన్యుడికి ఏముపయోగం అనే ప్రశ్నతో మొదలు పెడుతున్నారు.
కరెక్ట్. ఆ స్ఫూర్తి వాళ్ల థీమ్లోనే కనిపిస్తోంది. సర్వజన హితాయ సర్వజన సుఖాయ, అంటే అందరి సంక్షేమం, అందరి సంతోషం కోసం AI. ఇది వినడానికి బాగుంది, కానీ ఆచరణలో ఎలా ఉంటుంది? ఈ ఆలోచనను నిజంగా గ్రౌండ్ లెవెల్కి ఎలా తీసుకువస్తున్నారు? సరే, ఈరోజు జరిగిన కొన్ని ఆసక్తికరమైన విషయాలను కొంచెం లోతుగా పరిశీలిద్దాం. నేను మొదటగా చెప్పాలనుకుంటుంది కాశ్మీరులోని ఆవుల గురించి. వినగానే నాకే కొంచెం ఆశ్చర్యంగా అనిపించింది, ఆవులకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు సంబంధమేంటి అని. కానీ అక్కడ ప్రదర్శించిన స్మార్ట్ నెక్లెస్ల వెనుక ఉన్న ఆలోచన అద్భుతం.
అవును, ఇక్కడ అసలు విషయం ఆ నెక్లెస్ కాదు, దాని వెనుకున్న ఆలోచన విధానం. మనం ఇప్పటిదాకా పశువుల ఆరోగ్యాన్ని అంటే ఒక రియాక్టివ్ పద్ధతిలో చూసాం, జబ్బొచ్చాక మందులు వేయడంలాగా. కానీ ఈ టెక్నాలజీతో వాటికి ఇన్ఫెక్షన్ సోకే ప్రమాదం ఉంటే లక్షణాలు బయటపడకముందే పసిగట్టేస్తున్నాం.
వావ్!
అంటే మనం రియాక్టివ్ దశ నుండి ప్రెడిక్టివ్ దశకు వెళ్తున్నాం అన్నమాట.
ఇది చాలా పెద్ద విషయం. ఎందుకంటే ఒక రైతుకు వాళ్ల పశుసంపదే జీవనాధారం.
ఖచ్చితంగా. దాన్ని కాపాడటమంటే ఒక కుటుంబాన్ని కాపాడటమే.
వావ్! అంటే ఈ మోడల్ ఇది కేవలం పశువులకే పరిమితం కాదు. రేపు వ్యవసాయం, చేపల పెంపకం, చివరికి మన మనుషుల ఆరోగ్యం అన్నిటికీ వర్తిస్తుంది కదా?
ఖచ్చితంగా. ఇదొక కంప్లీట్ పారాడైమ్ షిఫ్ట్. AI ఇకపై కేవలం మన కంప్యూటర్ స్క్రీన్లలో, సర్వర్లలో ఉండే ప్రోగ్రాం కాదు. అది మన పొలాల్లోకి, ఫ్యాక్టరీల్లోకి దిగుతోంది. నిపుణులు దీన్నే ఫిజికల్ AI అంటున్నారు.
Physical AI.
దీనికి ఇంకో ఉదాహరణ చెప్తాను. చెరకులోని తీపి శాతాన్ని శాటిలైట్ టెక్నాలజీతో 95% ఖచ్చితత్వంతో అంచనా వేయడం.
ఓ!
దీనివల్ల రైతుకు సరైన ధర వస్తుంది, ఫ్యాక్టరీకి నాణ్యమైన ముడిసరుకు దొరుకుతుంది. ఇద్దరికీ లాభమే.
అంటే AI ఇకపై మన ఫోన్లలోని యాప్స్లాగా కాకుండా మన ఇంట్లో కుర్చీలాగా, రోడ్డు మీద కార్లాగా మన భౌతిక ప్రపంచంలో ఒక భాగం కాబోతోందన్నమాట.
ఇదొక రకంగా కొంచెం భయపెట్టే విషయమే అయినా మరోపక్క చాలా శక్తివంతమైన మార్పు. ఇదే కోవలో టీసీఎస్ ప్రదర్శించిన రోబోట్ డాగ్ కూడా ఉంది కదా?
అవును. అది చూడటానికి ఒక కుక్కలా ఉన్నా అది చేసే పని చాలా కీలకం. మనుషులు వెళ్లడానికి ప్రమాదకరమైన ఫ్యాక్టరీ ప్రదేశాల్లోకి, అంటే గ్యాస్ లీక్ అయ్యే చోట్లకు లేదా కూలిపోయిన భవనాల శిథిలాల కిందకు ఇది వెళ్ళి అక్కడి పరిస్థితిని గుర్తిస్తుంది. యంత్రాల లోపాలను గుర్తిస్తుంది. ఇది మనుషుల భద్రతను ఎంత పెంచుతుందో ఆలోచించండి. క్వాల్కామ్ చూపించిన హ్యూమనాయిడ్ రోబోట్లు కూడా మనిషి పక్కన నిలబడి సహాయం చేసే రోజులు ఎంతో దూరంలో లేవని చూపిస్తున్నాయి.
ఈ ఆవిష్కరణలన్నీ చూస్తుంటే టెక్నాలజీ ఎంత ముందుకు వెళ్తోందో అర్థమవుతోంది. కానీ దీనివల్ల ప్రయోజనం కొందరికే దక్కితే ఎలా? ఈ సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశ్యం సమ్మిళితత్వం, అంటే ఇంక్లూజన్ అంటున్నారు. దాన్ని ఎలా సాధిస్తున్నారు?
చాలా మంచి ప్రశ్న అడిగారు. ఇక్కడే సదస్సు యొక్క 7 చక్రాలలో ఒకటైన ఇన్క్లూజన్ చక్రం దేవరులోకి వస్తుంది. ఏఐని కేవలం ఇంగ్లీష్ మాట్లాడే టెక్నాలజీ తెలిసిన వాళ్ళకే పరిమితం చేయకూడదనేది వాళ్ళ ప్రధాన లక్ష్యం.
అంటే?
దేశంలోని భాషాపరమైన అడ్డంకులను తొలగించడంపై గట్టిగా దృష్టి పెట్టారు.
అంటే తెలంగాణలోని ఒక మారుమూల రైతు తన వ్యవసాయ సమస్య గురించి
అవును, తెలుగులో అడిగితే.
తెలుగులో అడిగితే AI అర్థం చేసుకుని సమాధానమిస్తుందా? బీహార్లోని ఒక చిన్న దుకాణదారుడు భోజ్పురిలో మాట్లాడితే స్పందిస్తుందా?
అదే లక్ష్యం. ఇది సాధ్యం కావాలంటే వెనుక ఒక బలమైన వ్యవస్థ ఉండాలి. దాన్నే డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదా డిపిఐ అంటున్నారు.
డిపిఐ, ఈ పదం వినడానికి కొంచెం టెక్నికల్గా ఉంది.
అవును, కానీ సింపుల్గా చెప్పాలంటే ఇదొక డిజిటల్ హైవే లాంటిది. ప్రభుత్వం రోడ్లు వేస్తే దానిమీద ఎవరైనా బస్సులు, కార్లు నడుపుకోవచ్చు కదా. అలాగే ప్రభుత్వం ఆధార్, యూపీఐ లాంటి డిజిటల్ రోడ్లు వేసింది. ఇప్పుడు వాటిమీద స్టార్టప్లు, కంపెనీలు ఇలాంటి కొత్త కొత్త ఏఐ సేవలను నిర్మించగలవు. ప్రతి ఒక్కరికి అందుబాటులోకి తీసుకురాగలవు.
ఓకే, ఇప్పుడు స్పష్టంగా అర్థమైంది. ఒక రైతు తన భాషలో ఏఐతో మాట్లాడితే వాళ్లకు కావలసిన సలహాలు దొరుకుతాయంటున్నారు. ఇదే లాజిక్ మన ఆరోగ్య వ్యవస్థకు కూడా వర్తిస్తుంది కదా?
సరిగ్గా.
ఒక మారుమూల గ్రామంలో డాక్టర్ అందుబాటులో ఉండకపోవచ్చు. కానీ ఒక ఏఐ సహాయం చేయగలదా?
సరిగ్గా. అదే పాయింట్ను కేంద్ర మంత్రి అనుప్రియ పటేల్ ప్రస్తావించారు. ఆమె స్పష్టంగా చెప్పారు, ఏఐ ఎప్పటికీ డాక్టర్ల స్థానాన్ని భర్తీ చెయ్యదని. కానీ అది డాక్టర్లకు ఒక శక్తి గుణకం, అంటే ఫోర్స్ మల్టిప్లయర్గా పనిచేస్తుంది.
Force multiplier.
అవును. డాక్టర్లు చేసే పునరావృతమయ్యే పనులను, రిపోర్ట్లు చదవడం వంటి వాటిని ఏఐ తీసుకుంటే డాక్టర్లు రోగులతో ఎక్కువ సమయం గడపగలరు.
ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో క్యాన్సర్ లేదా టీబీ వంటి వ్యాధుల స్క్రీనింగ్కు AI సాధనాలు వాడితే.
ఓ, జబ్బులు తొలిదశలోనే గుర్తించవచ్చు.
కరెక్ట్. దీన్నే ఆరోగ్య సమానత్వం లేదా హెల్త్ ఈక్విటీ అంటారు.
అయితే టెక్నాలజీ పెరిగే కొద్దీ దాని నీడలాగే సమస్యలు కూడా పెరుగుతాయి. ముఖ్యంగా డీప్ ఫేక్ల గురించి చాలా ఆందోళన ఉంది. దీనిపై సదస్సులో ఏమైనా చర్చ జరిగిందా?
ఇది చాలా సీరియస్గా చర్చించిన విషయం. కేంద్ర IT మంత్రి అశ్విని వైష్ణవ్ ఈ విషయంలో చాలా గట్టిగా మాట్లాడారు. సమాజాన్ని, ముఖ్యంగా పిల్లలను ఈ నకిలీ కంటెంట్ బారి నుండి రక్షించడానికి కఠినమైన నిబంధనలు అవసరమని స్పష్టం చేశారు. ఇది సదస్సు యొక్క మరో చక్రం, సురక్షితమైన మరియు నమ్మకమైన AI కిందకొస్తుంది. అంటే టెక్నాలజీని మనం సంబరంగా జరుపుకుంటున్నా దానికి సరైన హద్దులు, అంటే గార్డ్రైల్స్ నిర్మించడం కూడా అంతే ముఖ్యమని ప్రభుత్వం భావిస్తుంది.
దీనికోసం ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా?
అవును, సోషల్ మీడియా ప్లాట్ఫామ్లతో ఇప్పటికే చర్చలు జరుపుతున్నారు.
సరే, భద్రత విషయం పక్కన పెడితే అందరి మెదళ్లలోనూ ఉన్న అతిపెద్ద ప్రశ్న ఉద్యోగాల గురించి. AI వస్తే మన ఉద్యోగాలు ఉంటాయా, పోతాయా? ఈ భయానికి ఏమైనా సమాధానం దొరికిందా?
దొరికింది. మైక్రోసాఫ్ట్ సెషన్లో దీనిపై ఒక ఆసక్తికరమైన వివరణ ఇచ్చారు. వారు దీన్ని పనుల విభజన, అంటే అన్బండ్లింగ్ ఆఫ్ టాస్క్స్ అనే కాన్సెప్ట్తో వివరిస్తున్నారు.
పనుల విభజన.
అవును. అంటే AI వచ్చి మీ ఉద్యోగాన్ని పూర్తిగా లాక్కోదు. బదులుగా మీ ఉద్యోగంలో ఉన్న 10 పనుల్లో ఏవైతే చాలా విసుగ్గా పదే పదే చేయాల్సినవి ఉంటాయో ఆ 2-3 పనులను మాత్రమే అది తీసుకుంటుంది.
ఒక్క నిమిషం. ఇది వినడానికి మైక్రోసాఫ్ట్ ప్రెజెంటేషన్లో చాలా బావుంది. కానీ వాస్తవంలోకొద్దాం. ఒక అకౌంటెంట్ పనిలో డేటా ఎంట్రీ లాంటి బోరింగ్ పనులన్నీ AI చేసేస్తే ఆ కంపెనీ పూర్తికాలం పనిచేసే అకౌంటెంట్ను ఎందుకు పెట్టుకుంటుంది? ఒక పార్ట్ టైం కన్సల్టెంట్ను పెట్టుకుంటే సరిపోతుంది కదా? అంటే ఈ పనుల విభజన అనేది ఉద్యోగాల కోత అని చెప్పడానికి ఒక సున్నితమైన పదం మాత్రమేనా?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. మీరన్నదాంట్లో నిజం లేకపోలేదు. కొన్ని రకాల ఉద్యోగాల సంఖ్య తగ్గవచ్చు. కానీ మైక్రోసాఫ్ట్ వాదనేంటంటే ఆ డేటా ఎంట్రీ లాంటి పనుల నుండి విముక్తి పొందిన accountant financial strategy, analysis, creative problem solving
ఉన్నత స్థాయి పనులపై.
అవును, అలాంటి ఉన్నత స్థాయి పనులపై దృష్టి పెట్టగలరు. అంటే మనిషి విలువ తగ్గే బదులు పెరుగుతుంది. అయితే దీనికి మనం కొత్త నైపుణ్యాలు, అంటే రీస్కిల్లింగ్ చేసుకోవడం తప్పనిసరి. మార్పుకు సిద్ధంగా లేకపోతే ప్రమాదముంటుంది.
అంటే ఇది మనల్ని మనం అప్గ్రేడ్ చేసుకోవడానికి ఒక అవకాశమన్నమాట. ఇక ప్రపంచ కంపెనీలు భారతదేశాన్ని ఎలా చూస్తున్నాయనే విషయానికొస్తే, Anthropic సంస్థ బెంగళూరులో తమ ఆఫీస్ తెరవడం పెద్ద విషయమే కదా?
చాలా పెద్ద విషయం. Anthropic అనేది ఓపెన్ ఏఐకి గట్టి పోటీ ఇస్తున్న సంస్థ. వాళ్ళు అమెరికా బయట వాళ్ల మొదటి ఆఫీసును లండన్లోనో సింగపూర్లోనో కాకుండా బెంగళూరులో పెడుతున్నారంటే అది భారతదేశాన్ని కేవలం AI ఉత్పత్తులను కొనే ఒక మార్కెట్గా చూడటం లేదని స్పష్టమవుతోంది.
అంటే అది
వాళ్ళు మనల్ని ఏఐని నిర్మించే టాలెంట్ క్యాపిటల్, అంటే ప్రతిభా రాజధానిగా గుర్తిస్తున్నారు.
అయితే అంతా బాగున్నట్టు కనిపిస్తున్నా నీతి ఆయోగ్ ప్రతినిధి అమితాబ్ కాంత్ ఒక హెచ్చరిక కూడా చేశారు కదా, అదేంటి?
అవును, అది చాలా కీలకమైన హెచ్చరిక. ఆయనేమన్నారంటే, మనం ఇంతకు ముందు మాట్లాడుకున్న డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదా డిపిఐని సరిగ్గా అందరికీ అందుబాటులో ఉండేలా నిర్మించకపోతే AI సమాజంలో ఇప్పటికే ఉన్న అసమానతలను తగ్గించడానికి బదులు మరింత పెంచేస్తుందని హెచ్చరించారు.
ఓహ్! అంటే ఉన్నవాళ్లకి లేనివాళ్లకి మధ్య గ్యాప్ ఇంకా పెరిగిపోతుంది.
అవును, AI divide అంటారు దాన్ని. అందుకే సర్వజన హితాయ అనే మాటను ఆచరణలో చూపించడం చాలా ముఖ్యం.
సో మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్న భద్రత, సమ్మిళితత్వం, ఆర్థికాభివృద్ధి, ఉద్యోగాలు ఇవన్నీ ఆ సదస్సు యొక్క 7 చక్రాల్లో భాగమే అన్నమాట. ఈ చర్చలు ఇక్కడితో ఆగిపోవు కదా, రాబోయే రోజుల్లో ఏం జరగబోతుంది?
అస్సలాగదు. అసలైన కీలకమైన సెషన్లు రాబోయే రోజుల్లోనే ఉన్నాయి. ముఖ్యంగా అందరి దృష్టి ఫిబ్రవరి 19న జరిగే లీడర్స్ ప్లీనరీపై ఉంది.
అవునా?
అందులో మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు Bill Gates, Google DeepMind CEO Demis Hassabis, Anthropic CEO Dario Amodei వంటి ప్రపంచ దిగ్గజాలు పాల్గొంటారు. వారి ఆలోచనలు AI భవిష్యత్తుకు ఒక స్పష్టమైన దిశానిర్దేశం చేస్తాయని అందరూ ఎదురుచూస్తున్నారు.
ఈరోజు చర్చ మొత్తాన్ని ఒక్క మాటలో చెప్పాలంటే, భారతదేశం కేవలం ఒక కొత్త టెక్నాలజీని అందిపుచ్చుకోవడం లేదు. దాన్ని నైతికంగా, బాధ్యతాయుతంగా, మానవ కేంద్రంగా ఎలా ఉపయోగించాలనే దానిపై ప్రపంచానికి ఒక దారి చూపించే ప్రయత్నం చేస్తోంది.
అవును, సర్వజన హితాయ అనే మన ప్రాచీన విజ్ఞానాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాంటి అత్యంత ఆధునిక సాంకేతికతతో కలపడం ద్వారా అపరిమితమైన అవకాశాలను సృష్టించవచ్చని ఈ సదస్సు బలంగా చెబుతోంది.
కరెక్ట్.
ఇది కేవలం ఆరంభం మాత్రమే.
చివరిగా శ్రోతలకు ఒక ఆలోచనతో ఈ చర్చను ముగిద్దాం. ఈ సదస్సు థీమ్ సర్వజన హితాయ, అందరి మంచి కోసం. కానీ AI మన జీవితంలో అంతర్భాగంగా మారుతున్న ఈ తరుణంలో 100 కోట్ల మందికి పైగా ఉన్న ప్రజలకు ఏది మంచి, ఏది హితం అని ఎవరు నిర్ణయిస్తారు? ఒక గ్రామానికి ఆర్థికాభివృద్ధి ముఖ్యమా లేక పర్యావరణ పరిరక్షణ ముఖ్యమా అని AI నిర్ణయించాల్సి వస్తే అది దేనికి ప్రాధాన్యత ఇస్తుంది? టెక్నాలజీని నిర్మించడం తేలికేమో, కానీ ఈ ప్రశ్నలకు సమాధానం కనుక్కోవడమే మన ముందున్న అసలైన సవాలు. ఆలోచించండి.